మరొక హదీస్ చూద్దాం. తిర్మిజీలో రెండు వేల మూడు వందల ఎనిమిదవ నంబర్ హదీస్. హాని మౌలా ఉస్మాన్, హాని అనేది పేరు, మౌలా ఉస్మాన్ అంటే ఇది ఎప్పుడైనా సరే మీరు హదీసుల్లో వచ్చినప్పుడు ఈ పదం గుర్తుపెట్టుకోండి. మౌలా ఫలానా అని ఉందంటే దాని అర్థం ఏమిటి అంటే ఆ ఫలానా వ్యక్తి చేత ఈ వ్యక్తి బానిసత్వం నుంచి విడుదల చేయబడినాడు అని. మౌలా హాని ఉస్ హాని మౌలా ఉస్మాన్ అంటే ఉస్మాన్ గారి దగ్గర పనిచేసేటువంటి హాని అనేటువంటి వ్యక్తి ఉస్మాన్ గారిచే బానిసత్వంతో విముక్తైనాడు కాబట్టి వారిని ఏమంటారంటే మౌలా ఉస్మాన్ అంటారు. ఉస్మాన్ చేత ఆ బానిసత్వం నుంచి విడుదల చేయబడినవాడు అని ఆయన అంటున్నారు. ఎవరు? ఉస్మాన్ గారి ప్రీవియస్ బానిస. बयान करते हैं कि उस्मान रजी अल्लाह तआला अन्हु जब खबर पर ठहरते तो इस कदर रोते हत्ता कि अपनी दाढ़ी आंसुओं से तर कर लेते। ఆయన ఏమంటున్నారు, హాని అనేటువంటి ఆయన HazratUsman రది అల్లాహు తఆలా అన్హు గారు ఎప్పుడైనా సమాధి దగ్గర నుంచి వెళ్ళినా లేదా సమాధి వద్ద నిలబడితే ఆయన ఎంతగా ఏడ్చేవారంటే దాంతో ఆయన యొక్క గడ్డం ఆ కన్నీళ్లతో తడిసిపోయేది. ఉన్సే కహా గయా, ఆయనతో చెప్పారు, जन्नत और दोज़ख का तज़किरा किया जाए तो आप नहीं रोते और इस खबर के तज़किरे से रोते हैं। ఆయనతో ఏమన్నారంటే స్వర్గం నరకం గురించి చెప్పినప్పుడు కూడా మీరు ఇంతగా బాధపడరే, ఈ ఖబర్ సమాధి ప్రస్తావన వచ్చినప్పుడు మాత్రం ఎందుకు మీరు ఇంతగా ఏడుస్తారు అని ఆయన అడగడం జరిగింది. ఉన్హోనే కహా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం నే ఫర్మాయా థా ఖబర్ Akhirat కి మంజిలో మే సే పహలి మంజిల్ హై. ఆయన ఏమన్నారంటే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినారు, సమాధి అనేది Akhirat పరలోకపు మంజిల్, మంజిల్ అంటే గమ్యస్థానాలు ఉంటాయి కదా, ఆ గమ్యస్థానాలలో మొదటి గమ్యస్థానం ఏమిటి అంటే అది సమాధి. పరలోకం చేరడానికి మనకు అనేక గమ్యస్థానాలు ఉన్నాయి. అందులో మొదటిది ఏమిటి? సమాధి. దాని తర్వాత మనం సమాధి నుంచి లేపబడ్డం, ఇది దాని నుంచి బయటికి రావడం, ఇది రెండవ గమ్యస్థానం. హషర్కు చేరడం మూడవ గమ్యస్థానం. అక్కడి నుంచి పుల్సిరాతుకు చేరడం నాలుగో గమ్యస్థానం. అక్కడి నుంచి హౌజే కౌసర్కు చేరడం ఇంకో గమ్యస్థానం. అక్కడి నుంచి స్వర్గం లేదా నరకం అనేది ప్రాప్తిస్తుంది, అది ఆఖరి గమ్యస్థానం. ఇటువంటి మంజిల్ అన్నిట్లో పరలోకానికి సంబంధించి మొదటి మంజిల్, మొదటి గమ్యస్థానం ఏమిటి అంటే అది ఖబర్, సమాధి. ఇంకా ఆయన అంటున్నారు, పహలి మంజిల్ ఖబర్ హై, अगर आदमी उससे निजात पा गया तो उसके बाद उससे आसान का मामला होगा, और अगर उससे निजात ना पा सका तो उसके बाद वाला मामला उससे भी ज्यादा सख्त होगा। ఈ మొదటి గమ్యస్థానమైనటువంటి సమాధికి సంబంధించి అతని కనుక లోపల అంతా సావధానంగా సౌకర్యంగా ఉంది అంటే అతనికి ఏం శిక్ష పడలేదు, అతడు రక్షింపబడినాడు అంటే ప్రవక్త గారు ఏమన్నారంటే ఇక తరువాతి గమ్యస్థానాలన్నీ కూడా అతనికి సావధానంగా ఉంటాయి, అతనికి అన్నీ సాధారణంగా ఉంటాయి. ఒకవేళ ఇందులో గనక అతను పట్టుబడినాడు, శిక్షకు గురవుతాడు అంటే తర్వాతి గమ్యస్థానాలు కఠిన కంటే అత్యంత కఠినంగా, ఒకదానికోటి కఠినంగా మారుతూ పోతాయని ప్రవక్త గారు అన్నారు.
और रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया, मैंने खबर से बढ़कर खबर से बढ़कर घबराहट वाली जगह कभी नहीं देखी। అల్లాహు అక్బర్ కబీర్. ప్రవక్త గారు ఏమన్నారు? సమాధి కంటే ఘబరాహట్, కలవర పెట్టేది, భయపెట్టేటువంటి ప్రదేశాన్ని నేను ఏదీ చూడలేదు అని ప్రవక్త గారు అన్నారు. సమాధి భయపెట్టేది అది. నాకు నవ్వు ఎందుకు వస్తుంది అంటే అటువంటి సమాధిని ప్రజలు ఈరోజు ఏం చేసినారో చూస్తే నవ్వు వస్తుంది. సమాధి చూస్తే భయపడాల, సమాధిని చూస్తే ఏడుపు రావాల, సమాధిని చూస్తే పరలోకం గుర్తుకు రావాలి. ఇవన్నీ నేను చెప్పిన మాటలు కాదు, ఇవన్నీ హదీసుల్లో వస్తాయి. మీరు సమాధుల్ని దర్శించండి, ఎందుకంటే అవి మీకు ఇహలోకం యొక్క వాంఛన తగ్గిస్తాయి, పరలోకాన్ని గుర్తు చేస్తాయి. మీరు సమాధులను దర్శించండి, ఎందుకంటే మీ యొక్క మనసు వాటి వల్ల మృదువుగా అవుతుంది. మీరు సమాధిని దర్శించండి, ఎందుకంటే మీకు పరలోకం గుర్తొస్తుంది. మీరు సమాధుల్ని దర్శించండి, ఎందుకంటే మీ యొక్క కోరికలు తగ్గిపోతాయి. ఇవన్నీ ప్రవక్త గారు చెప్పినటువంటి హదీసులే, అన్ని సహీ హదీసులు. అటువంటి సమాధిని చూసి కన్నీళ్లు రావాల్సింది పోయి, అటువంటి సమాధిని చూసి మనసు కలవరపడాల్సింది పోయి, అటువంటి సమాధిని చూసి పరలోకంలో అల్లాకు సమాధానం చెప్పుకోవాలే, ఇది మొదటి మంజిల్, ఇక్కడ మన పరిస్థితి ఏమవుతుందో అని ఆలోచించుకోవాల్సింది పోయి, అదే సమాధుల దగ్గర మనం చేసేటువంటి పనులు చూస్తే ఈ రోజున నవ్వు బయటకు వస్తుంది, కానీ మనసు విపరీత రకాలుగా బాధపడాల్సినటువంటి పరిస్థితి. దీని మీద నేను ఎక్కువగా చెప్పదలుచుకోలేదు, మీ అంతకు మీరే గౌరవ ఫికర్ చేసుకోండి. ఎందుకంటే తనకు తాను సుబోధ చేసుకోనంత వరకు ఎవరి సుబోధ కూడా అతనికి లాభదాయకం కాదు. తనకు తాను చేసుకోవాలి ఫస్ట్. తనకు తాను చేసుకోవడానికి ఇట్లాంటి మాటలు పనికొస్తాయి తప్ప నేను వచ్చి మీ మనసుల్లో ఆ యొక్క విషయాలను నాటలేను, అంత శక్తి సామర్థ్యాలు నాకు లేవు. కాబట్టి మీరు నిజంగా ఆలోచించండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినటువంటి మాటలు ఎటువంటివి, వారి సహాబాలకి ఏం గుర్తొచ్చేది సమాధుల్ని చూస్తే, మనకేం గుర్తొస్తున్నాయి. వారి సహాబాలకు కన్నీళ్లు, పరలోకం, కఠినాత్మకమైనటువంటి విషయాలు గుర్తొస్తే మనకు కోరికలు, మన్నతులు ఇట్లాంటివన్నీ సమాధులను చూస్తే గుర్తొస్తాయి. అల్లాహ్ తాలా మాత్రమే మనల్ని కాపాడేవాడు, ఆయనే కాపాడాడు. ఈ హదీస్ తిర్మిజీలో రెండు వేల మూడు వందల ఎనిమిదవ నంబర్ హదీస్. ఇది హసన్ దర్జా హదీస్. ఇబ్నె మాజాలో నాలుగు వేల రెండు వందల నలభై ఏడు, బైహకీలో ఉంది, హాకింలో కూడా ఉంది.